కులగణన సర్వేకు సంబంధించి ఎన్యుమరేటర్లు రాకపోతే సమాచారం ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఉప్పల్ భగాయత్లో దేవాంగ సంక్షేమ సంఘం దేవాంగ గ్లోబల్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన కార్తీక మాస వనభోజనాలు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘం పేరు మీద ఐక్యంగా ఉంటూ నిర్వహించే ఇలాంటి సమావేశాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సర్వే జరుగుతోందని, సమాచారం సేకరణ కోసం అధికారులు రాకపోతే సమాచారం ఇవ్వాలని చెప్పారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ సర్వే దేశానికే దిక్సూచిలా నిలుస్తుందని చెప్పారు.
రాబోయే కాలంలో ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఒక దేశానికి మార్గదర్శిగా ఉండే విధంగా సర్వే కార్యక్రమం, కుల సర్వే కార్యక్రమం ప్రారంభించింది. ఇక్కడికి వచ్చిన పెద్దలందరినీ కోరుతా ఉన్నా, ఎవరైనా సర్వే సమాచార సేకరణకు ఆ ఎమ్యూనరేటర్ ఇప్పటి వరకు మీ ఇంటికి కానీ మీ చుట్టుపక్కల ఇళ్ళకి కానీ రాకపోతే దయచేసి ఆయనను పిలుచుకొని మీ సమాచారాన్ని మీ కుల సంఘం, పెరిక సంఘానికి సంబంధించి యావత్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా నమోదు చేయించుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క కుల సర్వేను వ్యతిరేకించే కొంతమంది కొన్ని వ్యక్తులు, కొన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇది రేపు పొద్దున బలహీన వర్గాలకు సంబంధించి ఒక దిక్సూచిగా మారబోతా ఉంది. కాబట్టి అందులో పెరిక కులం కూడా ఒక అభివృద్ధి దిశగా, అది ఎంబీసీ కావచ్చు, తదితర విషయాల్లో ఏ విధంగా లాభం చేకూరాలో ఒక మార్గదర్శకత్వంగా మీ అందరితో సంప్రదించి ఒక డైరెక్షన్ తీసుకుందామనే కూడా మాట కూడా సందర్భంగా మనం చెప్తా ఉన్నాను.